హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు చాలా నాకు చాలా చాలా ఇష్టమైన పుండికూర కొబ్బరి పచ్చడి చూపిస్తున్నాను అన్నమాట. ఇది చాలా చాలా బాగుంటుంది. మనం కొంచెం కష్టంగా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటామన్నమాట. అంటే రోట్లో చేసుకోవాలి, లేకపోతే మీతో ఉన్న రోల్ లేకపోతే గ్రైండర్లోనే చేసుకోండి. కచ్చా పచ్చగా ఇట్లా చేసుకోవాలన్నమాట. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నాతోన మొన్న పప్పు చేస్తూ ఉంటే కొంచెం గోంగూర మిగిలిపోయింది పుండికూర. అయితే దాన్ని నేను మీకు ఈరోజు కొబ్బరి పచ్చడితో షేర్ చేసుకున్నాను అనమాట. ఓకే, ఇప్పుడు అదైతే స్టార్ట్ చేసుకుందాం. నాకు కొంచెం గోంగూర ఉండే అనమాట నా దగ్గర. గోంగూర, కొత్తిమీర, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఒక చిన్న టమాటా, వీటిని మనము కొంచెం జీలకర్ర వేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టుకొని వీటిని మొత్తాన్ని వేసేసుకొని బాగా వేయించుకుందాము. బాగా వేగాలన్నమాట. ఇంకోటి పచ్చిమిర్చి మాత్రం ఎప్పుడైనా సరే బాగా వేగాలి, తెలవాలి మనకు వేగినట్టుగా. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, మీకు కావాలి అంటే కొంచెం వాటర్ వేసుకోండి, ఒక రెండు చెంచాలు వేసుకుంటే మనకేమవుతుందంటే కొంచెం అవి మగ్గుతాయి అన్నమాట. ఇట్లా నేను ఒక రెండు చెంచాలు వేసుకున్నా, స్కిప్ అయింది. ఇందులో కొబ్బరి పొడి వేసుకుందాం ఒక రెండు చెంచాలు. ఓకే, ఇది కూడా మగ్గిపోయింది, అర్థమవుతుంది కదా మీకు చూడ్డానికి. ఇవి మొత్తం ఒక పక్క తీసేసుకుందాము. ఈ పచ్చిమిర్చి ఒక పక్క, వెల్లుల్లి అండ్ గోంగూర ఒక పక్క పెట్టుకొని ఫస్ట్ వీటిని దంచుకుందాము. ఇవి మెదిగిన తర్వాత అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఆకు నీట్గా దంచుకోవడానికి. నేను కొంచెం చేసుకుంటున్నా కాబట్టి ఈ రోలు తీసుకున్నా, నాతోన పెద్ద రోలు కూడా ఉంది, కానీ నాకు ఇది ఎందుకో మంచిగా అనిపిస్తుంది అనమాట. నేను దీనిలో చేసుకుంటున్నా. చూడండి ఒకసారి బాగా ఇది మెదగాలి ఫస్ట్. కొంచెం కష్టం కానీ చాలా బాగా అవుతుంది అనమాట ఇట్లా మనం రోట్లో చేసుకుంటే. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు దీంట్లో ఆకును వేసుకుందాము, పుండి కూరను. చాలా బాగుంటుందండి ఇది కొబ్బరి అది. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు, ఎందుకంటే ఆయిల్లోనే అవుతుంది కాబట్టి రైస్కి చాలా బాగా అనిపిస్తుంది మనకి. ఇంకోటి జొన్న రొట్టె కూడా. ఇప్పుడు ఇది బాగా మెత్తగా రుబ్బుకుందాము. చూడండి ఒకసారి ఇట్లా అయిపోయింది అన్నమాట. నాకు చెంచాతో చూపిస్తున్నా, ఒకసారి చూడండి. చాలు, ఇంకా ఇంతనే ఉండాలి, మెత్తగా అయితే ఉండకూడదు. ఇట్లా ఉండాలన్నమాట పచ్చడి.
ఓకే, ఇప్పుడు మనకైతే పుండికూర కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇష్టం ఉన్న వాళ్ళు ఒకవేళ ఇష్టం ఉంది అనుకుంటేనే దీన్ని ఏం చేస్తారంటే పోపు పెట్టేసుకోండి. నాకైతే ఇష్టం ఉండదు ఇందులో, ఎందుకంటే ఆల్రెడీ మనము ఆయిల్లోనే మొత్తం వేయించుకున్నాం కాబట్టి ఇట్లనే బాగుంటుంది అన్నమాట ఈ పచ్చడి. ఇంకా ఆయిల్ వేసుకుంటే దానికి ఇంకా ఆయిల్ ఎక్కువైపోయి మనకు టేస్ట్ తెలియదు అనమాట. అందుకే మీ ఇష్టం అది. ఒకవేళ లేదు కొంచెం వేసుకొని ఏదో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని కలిపేసుకోండి. నాకైతే అవసరం లేదని అనుకుంటున్నా, మీ ఇష్టం అది. Okay, thank you for watching. మళ్ళీ నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటా. మీరైతే ఈ పచ్చడి చేస్తారని అనుకుంటున్నా, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. బాయ్.